ఆహారం తినేటప్పుడు పొట్ట నిండిందా లేదా అనేది చూసుకుంటాం. కన్నా ముఖ్యంగా మనం తినే ఆహారం శరీరానికి న్యూట్రిషన్ ఇస్తుందా అనేది మనం చూసుకుంటూ ఉండాలి. న్యూట్రిషన్ మిస్ అయితే కనుక మన శరీరం యొక్క శక్తి తగ్గిపోతూ ఉంటుంది, ఇంకా వ్యాధులు దగ్గర పడుతూ ఉంటాయి. దీనికి గాను మనకు అవసరమైనటువంటి carbohydrates, fats, protein, vitamins, minerals, నీరు తగినంత నిష్పత్తిలో మనం తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడే బ్యాలెన్స్డ్ డైట్ అవుతుంది. ఉదాహరణకు మనం తీసుకునే అన్నం, చపాతీ వలన కార్బోహైడ్రేట్స్ అంది, అవసరమైనటువంటి శక్తి అందుతూ ఉంటుంది. పప్పు, గుడ్లు తీసుకున్నట్లయితే కనుక ప్రోటీన్ అంది మన మజిల్ కి స్ట్రెంగ్త్ పెరుగుతూ ఉంటుంది. ఇంకా కాయగూరలు, పండ్లు, వీటిలో ఉండేటువంటి విటమిన్స్, మినరల్స్ వల్ల మనకి రోగనిరోధక శక్తి పెరుగుతూ ఉంటుంది. ఇంకా నీరు జీవం కోసం. బ్యాలెన్స్డ్ డైట్ కంప్లీట్ అయ్యి మనకి అవసరమైనటువంటి శక్తి అందాలి అంటే కనుక ఉదయం మనం బ్రేక్ఫాస్ట్ చేస్తాం, ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తాం. వీటితో పాటు ప్రజెంట్ మార్కెట్లో ఏవైతే కాయగూరలు ఉన్నాయో, పండ్లు ఉన్నాయో అవి ఇంక్లూడ్ అయ్యేలా చూసుకుంటూ ఉండాలి. డిఫరెంట్ కలర్స్ ఉన్నటువంటి కాయగూరలు, పండ్లు ఉంటాయి. ఇంక్లూడ్ అయ్యేలా చూసుకుంటూ ఉన్నట్లయితే కనుక మనకి బ్యాలెన్స్డ్ డైట్ అనేది అందడం జరుగుతుంది. తినే ఆహారం పైన శ్రద్ధ పెట్టినట్లయితే కనుక మన ఆరోగ్యం మన వెంటే ఉంటుంది.